Of the A M F S B. చాలా వరకు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కంప్లీట్ చేశాం. బట్ ఎక్కడన్నా డోర్స్, విండోస్, ముఖ్యంగా ఓటింగ్ కంపార్ట్మెంట్ సీక్రసీ అన్నది ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి. బట్ కొన్ని పోలింగ్ స్టేషన్స్ నుంచి complaint, you need to cast the vote with proper lighting should be there. So అది ఒకసారి ఒకసారి చూసుకొని, ఎవరయ్యా అందరూ మ్యూట్ చేసుకోండి. కొన్ని అలా పోలింగ్ స్టేషన్స్లో కూడా మీ నంబర్స్ ఇచ్చారు. సో మీ ఆ ఏజెన్సీ తోటి సీ that ముందే మీరు ఆ ఆ పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ పెట్టాలి అనుకుంటే వెబ్ కెమెరా ఎక్కడ పెడితే అందరూ కనిపిస్తారు, P O, A P O, O P Os, polling agents, ఆ యాంగిల్ చూసుకొని వాళ్ళు వెబ్ కెమెరా వాళ్ళు ఫిక్స్ చేసినప్పుడు కంపల్సరీగా వెబ్ కాస్టింగ్ చేస్తున్నామో లిస్టు తీసుకొని ఆ యొక్క పోలింగ్ స్టేషన్స్లో వెబ్ కెమెరా పెట్టేటప్పుడు ఆ sector officer to see that polling స్టేషన్స్లో web camera ప్రాపర్గా పెట్టుకునేటట్టు. చాలా వరకు ఏంటంటే సమ్మర్ హాలిడేస్ వల్ల తాళాలు వేసుకొని ఫర్నిచర్ అవన్నీ కూడా.